Hi friends, good morning. ఈరోజు మనం పీలేరు సంతలో ఉన్నాము. పెద్ద పిల్లలు అయితే ఒక వీడియో సపరేట్గా చేసినాము. ఇప్పుడైతే ఇక్కడ చిన్నపిల్లలు, మీడియం సైజు పిల్లలు, గూడూరు పిల్లలు మనం చూద్దాము. అన్ని చూపిస్తా, వాటి రేటు వివరాలు అన్నీ ఒకసారి చూద్దాము. ఈ సైడ్ నుంచి అంతా చిన్నపిల్లలు ఉన్నాయన్నమాట. లోపలికి పోతే ఈ పెద్ద గొర్రెలు ఉంటాయి, కట్టలు కట్టలు ఉన్నాయి. ఒకసారి అన్ని చూద్దాం మనము, రేట్లు అన్ని వివరాలు కనుక్కుంటాను. ఇవైతే మొత్తము గూడూరు నుంచి వచ్చాయన్నమాట. మీడియం సైజ్ చిన్నపిల్లలు ఇవి. ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి?
ఇయ్యా 8 నెలలు.
8 నెలలు, 6 నుంచి 8 నెలలు ఉంటాయి. ఏం చెప్తా ఉంటానా?
ఇయ్యా 18.5 చెప్తాను.
18.5 చెప్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసేది గూడూరు పిల్లలు, 6 నుంచి 8 నెలలు పిల్లలు అన్నమాట ఇవి. ఇవన్నీ గూడూరు నుంచి వస్తాయి. ఏం చెప్తాను జత? ఇవా 17,000 జత.
17,000.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి 17,000 రూపాయలు అయితే చెప్తాను జత. బేరం అయితే ఉంటుంది. ఇవి కూడా గూడూరు పిల్లలేనా?
ఇయ్యాడు.
ఇవి కూడా గూడూరు పిల్లలే. అంతా 8 నెలలు 6 నెలలు పిల్లలు. చూడండి, మొత్తం అయితే 6 నెలలు 8 నెలలు పిల్లలు ఉన్నాయి. కొమ్ములు ఇప్పుడిప్పుడే వస్తాయన్నమాట. మీడియం సైజు కూడా అవే మొత్తం గూడూరు పిల్లలు. ఏడైతే కట్ట మేక మరకలు ఉన్నాయి. మేక మరకలు మీడియం సైజు ఇవి కూడా. ఒకసారి చూద్దామా రేటు. మరకల పోతులు అనేది తెల్లా మనకి కరెక్ట్గా. ఇవి మేక పోతులేనా? పోతు పిల్లలే ఫ్రెండ్స్ మొత్తం ఇవి. మేక పోతులు అయితే ఒక కట్ట ఉన్నాయి. పోతు పిల్లలే కదా మొత్తమా? మరకలు ఉన్నాయా?
లేదు, అన్నీ పోతాయి.
అన్ని పోతులేనా? అన్ని పోతులే. ఎంత వయసు పిల్లలు ఇవి?
7 నెలలు 8 నెలలు.
7-8 నెలలు. ఎంత చెప్తాను జత?
18,000 చెప్పన్నా.
18,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం పోతు పిల్లలంట, మేక పోతులు అనమాట. జత 18,000 రూపాయలకి చెప్తున్నాడు. వయసు వచ్చేసరికి 7 నెలలు 8 నెలలు పిల్లలు అనమాట. మీడియం సైజు. బేరం అయితే ఉంటుంది. జత 18,000 అంటే ఇంకా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు. అట్లే లోపల పోదాం కాస్త. ఇవి మన లోకల్ జాతి అనమాట, గూడూరు పిల్లలు అయితే కాదు. ఇవి ఒకసారి, ఇవి కూడా మీడియం సైజే, ఒక 6 నుంచి 8 నెలలు లోపల ఉంటాయన్నమాట. ఇవి ఒకసారి రేట్లు అడదాం అన్ననే. అన్నా అన్నా మీయే కదన్నా? ఎంత చెప్పారన్నా?
15.5 జత. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? 3 నెలలు, 3.5 నెల. మనం అనుకున్న కంటే తక్కువే ఉంది వయసు. 6 నెలలు అనుకున్నాము, 3.5 నెలలు 4 నెలలు అట్లా అంటున్నాడు. 15,500 రూపాయలు అయితే చెప్తున్నాడు జత. బేరం అయితే ఉంటుంది. మీయేనా బ్రో? ఎంత వయసు ఎంత ఉంటుంది దీంట్లో? 6 నెలల పిల్ల. ఎంత చెప్తున్నావా? 12,000 జత. ఒక్కోటినా? ఒక్కోటి. ఏ ఊరు బ్రదర్? వెంకటాద్రి లోకలేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే 3 పిల్లలు ఉన్నాయి చూడడం. ఇట్లా లోపల పోదాం. ఇక్కడ ఎర్ర పొటేళ్ళు అయితే ఉన్నాయి, ఒక 6 పొటేళ్ళు. మీ అన్నా ఏం చెప్పారన్నా?
22,500.
జత 22,500. ఎంత పడుతుంది వెయిట్? ఎంత వెయిట్ ఎంత పడుతుంది?
15, 16.
15, 16. ఎంత వయసు ఎంత ఉంటుంది దీంట్లోకి? సంవత్సరం వయసు. ఓకే. ఇక్కడైతే ఇంకొంచెం చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి, అడదాము. బేరం అయితే జరుగుతుంది అనమాట ఇక్కడ.
అమ్మేదానికి పట్టుకోవాలి. ఏమొద్దు నా గోజారకుండా నేను తాక్కోవాలా, నువ్వు ఏమన్నా
ఎంత పడిందన్నా? అన్న ఎంత పడింది? 9,000. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక్కటి కొన్నారు, బేరం అయింది ఇప్పుడే చూద్దాం.
కొన్నారా ఒకదాన్ని?
9,000 రూపాయలు అయితే పడిందంట. చూడొచ్చు మనకు ఇక్కడ పొట్టేలు పిల్ల బేరం అయితే ఇప్పుడే జరిగిందనమాట. చూడండి ఈ కట్టలో అంతా బేరం జరుగుతున్నాయి. 9,000 చిల్లర అనమాట. నా గూడూరు పొట్టేళ్ళ మామూలు మామూలు. ఓకే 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 రైట్. మన లోకల్ పిల్లలు అనమాట, గూడూరు పిల్లలు అయితే కాదు. ఇదనమాట విషయము. 9,000 చిల్లర అట్లా పడుతుంది, బేరం అయితే ఉంటుంది. ఎట్లా పోదాం, ఇక్కడ మీడియం సైజ్ అయితే ఉన్నాయి చూద్దాం ఒకసారి. నా మీయేనా? ఏం చెప్పారన్నా? 19.5 జత. ఎంత వయసు పిల్లలన్నా? 4-5 నెలల పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే 4-5 నెలల పిల్లలు ఉన్నాయి, లోకల్ పిల్లలే. 15,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది మన సంతలో. ఇక్కడైతే కొంచెం పెద్ద పొటేన్లు ఉన్నాయి చూద్దాం. నా ఏం చెప్పారు నా? ఒక్కోటి ఏం చెప్తాను?
13,000.
13,000. 13 11?
13.
13. 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం మీడియం సైజ్ కంటే కొంచెం పెద్దగానే చెప్పొచ్చు. ఇంకా ఈడంతా యావరేజ్గా మీకు ఇప్పటికే రేట్ అర్థమైపోయి ఉంటుంది. మీడియం సైజ్ పిల్లలన్నీ ఇక్కడ కొంచెం చిన్నగా ఉన్నాయి. ఒకసారి దీనిలో అడదాము.
ఏమో పోనీ బాగా.
నా మీయే కదన్నా? గూడూరు కాదు కదా, మన లోకల్ పిల్లలే. ఎంత వయసు, ఎంత పిల్లలు ఇవి? వయసు ఒక 6 నెలలు ఉంటుందా? ఇంకా తక్కువ ఉంటుందా? 6 నెలలు ఇంకా తక్కువ ఉంటుంది. 4 నెలలు పిల్లలు. ఎంత చెప్తాను అన్నా? 4 నెలలు అనుకో. ఎంత చెప్తాను? మస్తుగా నువ్వు మస్తుగా చెప్తే ఎట్లా? 15,000 చెప్తున్నా జత. అన్న చూడండి, మస్తుగా 15,000 అయితే చెప్తున్నాడంట. బేరం అయితే ఉంటుంది. ఇవన్నీ మన లోకల్ పిల్లలు అనమాట, బయట పిల్లలు కాదు. మీ బ్రో అంతా ఒకటేనా? అంతా ఒకటే. ఓకే రైట్. 15,000 బేరం అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మేక పోతులు ఉన్నాయి, పెద్ద సైజు పోతులు. మీయేనా మేకపోతులు? మీవా? ఏం సార్?
ఆటో ఏమన్నా దొరుకుతుందా?
ఉండదు, ఎందుకు లేదు, మందే ఉండదు కదా.
10 వేలు పడతాయా?
అయ్యో అన్ని పట్టవు సార్, వాడదాలే సార్. ఒకసారి ఉండండి, ఇది తీద్దాము. అన్నా మీయేనా? ఏం చెప్పారన్నా? 18.5. జత ఒకటేనా? జత. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? ఇవైతే ఒక సంవత్సరం తక్కువ ఉండొచ్చు, సంవత్సరం గిట్టు అటు ఉండొచ్చు. 15,000 రూపాయలు అయితే చెప్తాను జత. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం వీటి నుంచి చిన్న సైజు పిల్లలు అనమాట. వీటి నుంచి యావరేజ్గా సార్ పట్టుకోండి ఇట్లా. ఫ్రెండ్స్, ఇటు నుంచి మనం అయితే చిన్న పిల్లలు చూసినాము. యావరేజ్గా ఒక 6 నెలల నుంచి 8 నెలల పిల్లలు ఉంటాయి. 8,000 నుంచి 10,000 రూపాయల లోపల అయితే పిల్లలు అయితే మనం అన్ని చూసినాం. ఒకసారి మనం అట్లా పోయినామంటే పెద్ద సైజు గొర్రెలు అయితే ఉంటాయి. గొర్రెలు అవంటే కట్టలు కట్టలుగా ఉంటాయి. ఒకసారి అవి కూడా చూద్దాం నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే ఇవైతే చూద్దాం, చూసేసినాం అనమాట. ఓకే, thank you అండి. ఇదనమాట మన సంత, చిన్నపిల్లలు ఉండే సంత.